సంక్రాంతి సందర్భంగా బాపు బొమ్మలు ముత్యాల ముగ్గుల పేరిట ఈనాడు వసుంధర కుటుంబం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన పోటీల్లో విద్యార్థులు అందమైన రంగవల్లులు వేశారు. సంక్రాంతి పండుగ విశిష్టత తెలియజేసేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. మొదటి బహుమతి శిరీష, ద్వితీయ బహుమతి మానస సాయి, తృతీయ బహుమతి పూజ దక్కించుకున్నారు. విజేతలకు ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షుడు ముప్పలనేని శ్రీనివాసరావు బహుమతులు అందజేసి అభినందించారు. కర్నూలు సిల్వర్ జూబ్లీ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందించారు.
మా కాలేజీలో ముగ్గుల పోటీ పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నాడు ETV బాపు బొమ్మలు అనే కాన్సెప్ట్ కనిపెట్టి ఇలా వేపిస్తున్నందుకు thank you.
నేను ఈ రంగోలీ కాంపిటీషన్ చాలా ఎంజాయ్మెంట్ తో నేను మేమైతే దీంట్లో పార్టిసిపేట్ చేశాము.
సంక్రాంతి అని చెప్పి ఈ థీమ్స్ మా కాలేజ్లో, బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్లో పెట్టినందుకు చాలా thanks.
మనం ఎక్కడ ఎక్కడున్నా సరే సంక్రాంతి వచ్చి మనం ఇంటిగా సెలబ్రేట్ చేసుకుంటాం. అలాంటిది మా కాలేజ్ సెలబ్రేట్ చేయడం నిజంగా చాలా బాగుంది. ముక్కలు ముక్కలు ఈ మధ్యన ఎవరు గీయట్లేదు అసలు. మా కాలేజ్ కి ఈనాడు వాళ్ళు వచ్చి పోటీ పెట్టడం వలన మాకు ముగ్గులు వేయాలని ఇంట్రెస్ట్ కూడా కలిగింది. ఈనాడు వాళ్ళందరికీ ధన్యవాదాలు మాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
సంక్రాంతి సందర్భంగా మేము ముగ్గులు వేసినందుకు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సిల్వర్ జూబ్లీ కాలేజీలో మేము ఎప్పుడు చదువుకుంటూనే ఉంటాము కాబట్టి ఇక్కడ పోటీలు నిర్వహించినందుకు మేము చాలా పండుగ వాతావరణంలో ఉన్నాము.
ఇక్కడ ఈనాడు వాళ్ళు ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఆల్రెడీ చదువుతాం వసుధార పేపర్, చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. ఇలా మాకు ఇలా ముగ్గులు పెట్టి ఇలా ప్రైజ్ ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.